అన్నాలు తిందామా? టైం అవుతుంది, ఆకలి అవుతుంది.
రోజు ఏమన్నాంలే, ఒక పూట తిని బోరు కొడుతుంది. అదే రెస్టారెంట్కి వెళ్తే చాలా కూరలు ఉంటాయి.
డాడీ రెస్టారెంట్కి వెళ్దాం డాడీ, చాలా రోజులైంది.
అయితే ఇప్పుడు మీకు మూడు రకాల కూరలు కావాలి. సరే ఆగండి.
అన్నాడు జొమాటోలో ఏమన్నా ఆర్డర్ పెడతాడా ఏంటి? కమ్మ మూడు రకాల కూరలతో తినొచ్చు.
ఇదిగోండి, మూడు రకాల కూరలు అడిగారుగా, తీసుకొచ్చా.
మేము అడిగింది రెస్టారెంట్ తీసుకెళ్తామని అడిగాం. ఆయన ఈ కూరలు ఎవరికి కావాలి, ఎక్కడ తీసుకొచ్చా కూరలు?
ఇది పీతల కూర ఈ పక్కింట్లో నుంచి, ఇది గోంగూర ఎదురింట్లో నుంచి, ఇది చికెన్ ఈ పక్కింట్లో నుంచి. మూడు కూరలు అడిగారుగా, ఇంకా ఇళ్ళకెళ్ళి తీసుకొస్తా.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు నిజంగా నాకు.
కమ్మగా తినండి. అంతా బాగానే ఉంది కానీ సాంబార్ తగ్గింది. ఇంకో గిన్నె సాంబార్ తీసుకొస్తా వెనకింటికి వెళ్ళి.
<laughs> No, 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 no. <laughs>
Subscribe చేసుకొని లైక్ చేస్తారని.